ఫ్రెండ్స్, గతంలో మన సిబిఎన్ గారి మీద చాలా ఫేమస్ అయిన పాట మనం వినే ఉంటాము, జయము జయము చంద్రన్న అని చెప్పి. ఈ పాట పోలవరం దగ్గర సిబిఎన్ గారి అభిమానులు పాడడం జరిగింది. అయితే మళ్ళీ రీసెంట్ గా Mahanadu లో సిబిఎన్ గారి మీద మరో కొత్త పాటని సిబిఎన్ గారికి సంబంధించిన క్యాడర్ పార్టీకి చెందిన అభిమానులు పాడడం జరిగింది. ఒకసారి ఆ పాట ఏంటో అనేది ఒకసారి చూద్దాం.
ఒక్కొక్కరి కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి.
ప్రతి బిడ్డకిస్తున్నాడు. ఎవరి వల్ల?
కుటుంబంలో కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
ఏ అంతమందికి. అవును, అవునా? ఓ బాబు
నువ్వే కావాలి నారా చంద్రబాబు, నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి,
అరే తగిన తగిన అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, టికెట్ లేని ప్రయాణం అందిస్తూ, ఎవరి రైతన్నలకు అన్నదాత అందిస్తూ,
రైతన్నకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ.
అందుకే ఆంధ్రావని మొత్తం చేయగొడుతోంది. బాబు నువ్వే కావాలి,
నారా చంద్రబాబు నువ్వే కావాలి, o babu nuvve kavali, Nara Chandrababu నువ్వే కావాలి, o babu nuvve kavali, Nara Chandrababu నువ్వే కావాలి.
అరే.
ఫ్రెండ్స్, విన్నారు కదా సిబిఎన్ గారి మీద కొత్త పాట ఎలా ఉందనేది. ఆ పాటలో ఏం చెప్పారంటే, సిబిఎన్ గారు సూపర్ సిక్స్ అమలు చేశారు అన్నారు. సూపర్ సిక్స్ అమలు చేయలేదు, సూపర్ సిక్స్ ప్రవేశపెట్టారు. ఆ సూపర్ సిక్స్ క్లియర్ గా అమలు అవుతుందా లేదా అనేది మీరు Mahanadu లో కూర్చొని పాటలు, భజన పాటలు పాడడం కాదు, ఒకసారి గ్రామాల్లోకి వచ్చి సూపర్ సిక్స్ అమలు అవుతుందా లేదా అనేది లేదా అనేది ప్రజల నుంచి రివ్యూ తీసుకోండి, ఇన్పుట్స్ తీసుకోండి. అయితే ఆ పాటలో ఏం చెప్పారంటే, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చేసాము అని చెప్తున్నారు. వన్ ఇయర్ గడుస్తుంది, ఇప్పటికి కూడా తల్లికి వందనం పథకం ఆ ఊసే లేదు. గతంలో సిబిఎన్ గారు తల్లికి వందనం గురించి ఇన్స్టాల్మెంట్ లో అయినా సరే ఇచ్చేటట్టుగా చూస్తాను అని చెప్పి ఆయన కామెంట్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏం చెప్పారంటే, సిలిండర్స్ గురించి చెప్పడం జరిగింది. అంటే దీపం పథకం. ఈ దీపం పథకం ఎంతమందికి వచ్చిందో లేదో అనేది అది మీకే తెలియాలి. నాకు తెలిసిన ఒక టీడీపీ అభిమాని, నా ఫ్రెండ్ అతను, ఆడికే ఆడి చాలా కరుడు కట్టిన అభిమాని టీడీపీకి, ఆడికే రాలేదు దీపం పథకం. అలాంటిది ఎంతమందికి దీపం పథకం వచ్చిందా లేదా అనేది ఒకసారి మీ క్యాడర్ని మీ క్యాడర్లో ఒకసారి కనుక్కోండి, మీ క్యాడర్ వాళ్ళకి వచ్చిందా లేదా అనేది. నెక్స్ట్, ఉమెన్స్కి ఏదైతే ఫ్రీ పథకాన్ని అనౌన్స్ చేశారో రాష్ట్రం అంతా తిరగచ్చు అని చెప్పి, ఆ పథకాన్ని కూడా అమలు చేసేసారు అంటున్నారు. ఇప్పటికి కూడా ఫ్రీ బస్ అనే ఊసే లేదు.
సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే సిబిఎన్ గారికి ఇటువంటి భజన కార్యక్రమాలు ఆయనకి తెలిసి చేస్తారా, తెలియకుండా అక్కడ లోకల్ క్యాడర్ని అరేంజ్ చేస్తారో నాకైతే తెలియదు. కానీ సిబిఎన్ గారిని మెప్పించాలి అనుకుంటే సిబిఎన్ గారిని మీరు అబ్జర్వ్ చేశారు లేదు, సిబిఎన్ గారు ఎప్పుడు కూడాను visionary, technology, artificial intelligence, machine learning, future గురించి మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి సిబిఎన్ గారి బిహేవియర్ని, సిబిఎన్ గారి మెంటాలిటీని మీరు దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు పాత చింతకాయ పచ్చడిలాగే భజన కార్యక్రమాలు, ఈ జాకీలు పెట్టుకుని లేపడాలు చేయడం కాకుండా Mahanadu లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గురించి ఏదైనా కార్యక్రమం చేసుంటే, మషిన్ లెర్నింగ్ గురించి ఏదైనా కార్యక్రమం చేసుంటే మేబీ సిబిఎన్ గారు చూసే ప్రజలు కూడా కొంచెం అరే Mahanadu లో Mahanadu పార్టీ పార్టీ సిద్ధాంతాలతో పాటు ఇంకా ప్రజలకు ఉపయోగపడే టెక్నాలజీ గురించి కూడా మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రజలు కొంచెం ఆలోచించి కొంచెం ఆనందించేవారు. సో ఫైనల్ గా చెప్పేది ఏంటంటే ఇటువంటి భజన కార్యక్రమాలు మానేసి ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేస్తే మంచిది ఇటువంటి కార్యక్రమాల్లో. Thank you.